Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి ఒక శ్వేతపత్రం అనేది ఒకటి రిలీజ్ చేశారు, ప్రెస్ మీట్ పెట్టి మొత్తం.
అవును
అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి, సింగపూర్ తీసుకొచ్చిన వాళ్ళ ప్లాన్ ఏంటి, ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, ఈ లోపు 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పాయిల్ చేశారు అమరావతి గురించి అని మొత్తం ఒక శ్వేతపత్రం అనేది ఒకటి రిలీజ్ చేయడం జరిగింది.
అవును అవును.
సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇది మన తాలూకు ఆంధ్రదేశంలో ఒక అద్భుతమైన భవిష్యత్తుని కాలరాచేశారండి వైసీపీ వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అనడానికి కారణం ఏంటంటే, మనకి 33,000 ఎకరాలు మనకు వచ్చింది కదా.
అవును.
33,000 ఎకరాల్లో ఒక 13,000 ఎకరాలు తీసుకోండి, ఒక బ్యూటిఫుల్ అమరావతి, ఎస్పెషల్లీ అమరావతిలో సచివాలయం, ఐపీఎస్ క్వార్టర్స్, సచివాలయ క్వార్టర్స్, ఇంకా ఆఫీస్ సిబ్బంది వీళ్ళందరూ ఉండడానికి బ్యూటిఫుల్గా కట్టుకుంటారు. అంటే మీ విదేశీయులు వచ్చినట్టయితే పార్కులు ఎన్ని ఉంటాయి, హోటల్స్ గిటల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మిగతాది ఎక్స్టెన్షన్లో సిటీ డెవలప్ అవుతుంది. కానీ మీ 13,000 ఎకరాల తర్వాత 20 ఎకరాలు ఉంది. ఈ 20 ఎకరాల్లోనూ మీరు ఏం చేస్తారంటే, సింగపూర్కి వాళ్ళకి అయిన ఒప్పందం ఏంటంటే, ఇగో ఇక్కడ ఈ 10 ఎకరాలు మీరు తీసుకోండి, లేదా 50 ఎకరాలు మీరు తీసుకోండి, ఇంత లీజ్ ఇవ్వండి, మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలరు చెప్తారు కదా. సపోజ్ 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టయితే వాళ్ళు ఒక 100 ఎకరాలు ఇచ్చినా మనకి నష్టం లేదు. 10,000 మంది అంటే అంటే ప్రత్యక్షంగా 10,000 అంటే పరోక్షంగా ఇంకో 10,000 మంది డిపెండ్ అవుతారు. అంటే 20,000 మంది పనిచేస్తుంటే 20 లక్షల మందికి జీవనాధారం. అర్థమైందా? ఈ పద్ధతిలో ఆయన ప్లాన్ చేసుకుంటూ కావలసినంత ల్యాండ్ ఉంది. తర్వాత ఏమో చెన్నై క్యారిడార్ వచ్చేస్తుంది మీకు.
అవును.
తర్వాత ఏంటంటే మీకు కావలసినంత ల్యాండ్ ఉంది, ఎంత ల్యాండ్ అయినా చూపించవచ్చు. ఇటు సింగపూర్ వాళ్ళు వస్తున్నారు, అటు జపాన్ వాళ్ళు వస్తున్నారు, పోటీ పెట్టేస్తాడు ల్యాండ్. అర్థమైందా? ఎటు చూసినా సమర్థుడు ఏమైనా చేస్తాడండి, అసమర్థుడు ఏమీ చేయలేడు. అర్థమైందా? ఆ ల్యాండ్ని పూర్తిగా ఈ ఇండస్ట్రీస్ పంచి అమెరికాని మించినటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ తయారు చేయబోతున్నాడు అన్నమాట. ఆయన సాఫ్ట్వేర్ మీద మంచి పట్టుంది. ఆయన శిష్యులు చాలామంది సాఫ్ట్వేర్లో ఇండస్ట్రీస్ పెట్టుకున్నారు. అందుకే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే వాళ్ళందరూ బయటకు వచ్చారు. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా అమెరికాలో, కెనడాలో, మీకు అమెరికా రాష్ట్రాల్లోనూ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు. వీళ్ళిద్దరూ కలిసినట్టయితే మొత్తం మీరు చూడండి, రాబోయే రోజుల్లో ఆంధ్ర నెంబర్ 1 ఏదంటే సాఫ్ట్వేరే ఉంటుంది. మన చాలు సాఫ్ట్వేర్ ఉంటే చాలు, దాని మీద ఎన్ని డిపెండ్ అయి ఉంటాయి, ఎన్ని డిపెండ్ అయి ఉంటాయి, ఎంతమంది డిపెండ్ ఉంటారు. అయితే శ్వేతపత్రం ఎందుకంటే నా విజన్ ఇది. తర్వాత జరిగినటువంటి Development or what we call ఎంతవరకు ఇది నాశనం అయిపోయిందో చూడండి. ఈరోజు పోలవరం పాడైపోయింది, అమరావతి కట్టడాలు పాడైపోయాయి.
హ్మ్.
దీని మీద ఇంత మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అవసరం వచ్చింది. ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పేసి అమరావతిని ఆపేశారు. అది ఆపేయడం వల్ల మొత్తం అక్కడ మిషనరీ కానీ ఐరన్ కానీ మొత్తం కొంత డ్యామేజ్ అయిందన్నమాట.
హ్మ్.
ఇది ఎవరికి పనికి వచ్చిన డ్యామేజీ అంటే ఆ పరిపాలన అనుభవం లేక అక్కడ అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, ఆర్థికంగా మన ఖజానా ఖాళీ అయిపోయింది అని శ్వేతపత్రం రిలీజ్ చేయకపోతే రేపు పొద్దున్న ఒకదానికొకటి అంటారు కదా, ఇంత ఇన్ని లక్షల కోట్లు మీరు అప్పు చేశారా లేదా?
అవును.
ఎస్, ఇక్కడ ఉంది. ప్రతి దానికి రుజువు కావాలి కదండి. లేదు లేదు ఖజానా నిండా డబ్బు పెట్టి వెళ్ళిపోయామని చెప్పేసి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి అనొచ్చు. అందువల్ల శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడంలోనూ ఫర్దర్గా ఈరోజు నిన్న వెళ్ళాడు ఎవరు మన మోదీ గారి దగ్గరికి. ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రదేశానికి ఎంత కావాలి, రేపు పొద్దున్న బడ్జెట్లో మాకు ఆంధ్రకి ఎంత కేటాయించాలి, ఇవన్నీ కూడా కూలంకషంగా మాట్లాడొచ్చాడు.
హ్మ్.
అది విధానం అన్నమాట. సో శ్వేతపత్రం రిలీజ్ చేయకపోతే వీళ్ళు దబాయిస్తే రేపు పొద్దున్న ఖజానా పూర్తిగా ఉంది, పోలవరం బ్రహ్మాండంగా ఉంది, తర్వాత ఏమో అమరావతిని కూడా మాకు అవసరం లేదు, నీటిలో మునిగిపోతుంది, ఏమనంటే శివరామకృష్ణ కమిషన్ చెప్పింది, ఇలాంటి ఒక బోకు కబుర్లు చెప్తారన్నమాట వాళ్ళు.
హ్మ్.
అర్థం పర్థం లేని కబుర్లు చెప్తారు. వీడు బిస్కెట్లు పాడేస్తే ఏదో ఒక 50 కోట్లు అంత పారేసినట్టయితే అక్కడ గుజరాత్లో ఉన్న ఎంపీ ఏం కుయ్యమంటే అది కూస్తారన్నమాట. ఇక్కడ జర్నలిస్టులు అందరూ ప్యాకేజీలు తీసుకొని వాళ్ళ చెప్పమన్న మాటలు ఎలాగైతే చెప్పారో వెతుక్కుంటారు అన్నమాట. పార్లమెంట్లో కూడా మాట్లాడేవాడిని వెతుక్కొని వీరి మీద బుర్ర జల్లే ప్రయత్నం చేస్తారు. అమరావతి మాత్రం వాళ్ళకి రాజధాని అవడానికి ఇష్టం లేదు వైసీపీకి.
హ్మ్.
ఎందుకంటే అక్కడ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కనుచూపు మేర 3000 ఎకరాల వరకు కొనుక్కున్నారండి. అంటే ల్యాండ్ని కబ్జా చేయడమే కదా, కొనుక్కోవడం ఏముంది? రిజిస్ట్రార్ ఆ చేతిలో ఉంటాడు, రెవెన్యూ ఆయన చేతిలో ఉంటుంది, కొనుక్కోవడం ఏముంది చెప్పండి. ఇన్ని ఒక అవినీతి కార్యక్రమాలు జరిగినట్టయితే ఆంధ్ర ఎప్పుడండి బాగుపడుతుంది చెప్పండి? అసలు ఆంధ్రాకి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది, రెండు రాష్ట్రాలు అయిపోద్దని కలగనదా? ఎప్పుడు కలగనలేదు కదా.
లేదు.
కనుక yes, what Mister Chandrababu Naidu did is absolutely right.
So, Chandrababu Naidu గారు నిన్న ఏదైతే శ్వేతపత్రం రిలీజ్ చేశారో, ఏదైతే ఆయన డెవలప్‌మెంట్ గురించి చెప్పారో, అది ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి సార్? ఇప్పుడు 2 సంవత్సరాలు, 3 5 సంవత్సరాలు అయితే పూర్తి అవ్వదు. నెక్స్ట్ ఒక 5 ఇయర్స్ అయితే ఏదైతే ఆయన విజనరీ ఉందో, ఏదైతే ఆయన అసెంబ్లీ గురించి చెప్పారో, అసెంబ్లీ ఇలా ఉండబోతుంది, సెక్రటేరియట్ ఇలా ఉండబోతుంది, ఈ డిజైన్ ఉండబోతుంది, ఏదైతే ఆయన చెప్పారో, నెక్స్ట్ ఒక 5 ఇయర్స్ అలా డెవలప్‌మెంట్ అయితే అవ్వదు. ఎందుకంటే అక్కడ చాలా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్స్ రావాలి. సో, ఎన్ని ఇయర్స్ వరకు అలా డెవలప్ అయిద్దని మీరు భావిస్తున్నారు అమరావతి?
ఇప్పుడు అమరావతిలో అసెంబ్లీలు అన్నీ వచ్చేసాయండి.
హ్మ్.
అసెంబ్లీ వచ్చింది, హైకోర్టు వచ్చింది, సచివాలయాలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా ఐపీఎస్ క్వార్టర్స్ వచ్చాయి, అన్నీ ఉన్నాయి.
అసలు అవన్నీ ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకు వంది మంగదులు అందరూ ఏమన్నారంటే అవన్నీ గ్రాఫిక్స్ అన్నారు.
హ్మ్.
వీళ్ళేమన్నారు, ఎక్కి చూడండి ఒకసారి కింద గెంతండి అని చెప్పారన్నమాట. గ్రాఫిక్సే కదా అని చెప్పారన్నమాట. ఇవన్నీ అభూత కల్పనలు కానీ అక్కడ ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడ పరిపాలనని రెండు విధాలుగా భావించవచ్చు.
హ్మ్.
అంటే దీర్ఘకాలిక ప్రణాళికలు, తాత్కాలిక అభివృద్ధి పనులు కానీ, తాత్కాలికంగా సంపదని సృష్టించే పనులు కానీ రెండు భాగాలుగా వాళ్ళు విభజిస్తారన్నమాట.
హ్మ్.
5 సంవత్సరాలు పట్టొచ్చు, మీరు చెప్పినట్టుగా 10 సంవత్సరాలు కూడా పట్టొచ్చు.
హ్మ్.
కానీ 10 సంవత్సరాలు పడితే 100 ఏళ్ళు ప్రయోజనాలు ఉంటాయి. 5 సంవత్సరాలు పడితే అప్పటికప్పుడు బ్రేక్ ఈవెన్ అవుద్ది అన్నమాట. అంటే మన తాలూకు ఏదైతే ప్రజలకి మనం విద్య, వైద్యం, రేషను, ప్రొటెక్షను, తర్వాత ధరలు తగ్గించేటువంటి అవకాశం, లేకపోతే స్వయం ప్రతిపత్తితో పండించుకునే అవకాశం, ఇవన్నీ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
వీళ్ళు చేయించే బంగారు ఉంటే చేసుకోవడానికి ఏముందండి? ఇప్పుడు మీకు అండ మంచి మంచి విత్తనాలు వేస్తే అదొక క్రాపు, అసలు విత్తనాలే దొరకపోతే క్రాప్ హాలిడే ఇస్తారు.
అవును.
కానీ విత్తనాలు సకాలంలో ఇచ్చేవాడు కావాలి కదా. అలా గిట్టుబాటు ధర, మన గుంటూరులో మిర్చి ఇంటర్నేషనల్ మార్కెట్, ఇవన్నీ పూర్తిగా మొబలైజ్ చేస్తే ఎలాగుంటుందండి మనకి ఆంధ్రదేశంలో?
అవును.
మనకి మనం సృష్టించుకుంది కాదు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి కృష్ణవేణి నది ఉంది, దేవుడు ఏర్పాటు చేసినటువంటి గోదావరి నది ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనకంటే ఇవన్నీ మనం పెట్టినవి కావు, అర్థమైందా?
హ్మ్.
ప్రకృతి సహజమైనటువంటి నదులండి. ఏ రాష్ట్రంలో ఉంటాయి చెప్పండి? అక్కడ గోస్తని ఉంది, నాగవల్లి ఉంది, ఇవన్నీ నదులు ఉన్నాయంటే అవి పెట్టకనే పెట్టినాయి. ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి రాజమండ్రి నుంచి, పచ్చని చెట్లు, తీయని గాలి, వరి ఎంత బాగా పడుతుంది పండుతుంది, కొబ్బరి ఎంత బాగా పండుతుంది, కొబ్బరి ఎక్స్పోర్ట్ చేస్తే ఎంత లాభాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే వెళ్ళండి, అలా పెట్టండి కోట్ల మాట అవన్నీ.
హ్మ్.
కోట మనకి ఒక కొండ కావాలంటే కష్టం కదా, అలాంటి కొండలు తోరణాలు కట్టినట్టుగా ఉంటుంది ఆంధ్ర అంతాన.
అవును.
అంటే ఇంత సహజ వనరులు, మైన్స్ ఉన్నాయి, మైన్స్ గ్యాస్ ఉంది, ఆయిల్ ఉంది, రిఫైనరీ ఉంది. అవి ఎవడు చెయ్యటం ఉండేది కదా. చెయ్యాలంటే దాని మీద పరిజ్ఞానం కావాలి కదా. రీసెర్చ్ని పెద్ద ఎక్స్పర్టైజ్ని పిలిచి దాని మీద స్టడీ చేయించి వాళ్ళు ఉపయోగించుకుంటే ఎంత సంపన్న రాష్ట్రం అయిపోతుందండి, సంపన్న దేశం అయినా ఆశ్చర్యపోనక్కర్లేం బట.
అవును.
అందుకని చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడం, ఒక విజన్తో ముందుకెళ్ళడం కూడా చాలా అంటే ఇంత పడిపోయిన దానికి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యక్ష అవసరం. చాలా చాలా వెంటనే మళ్ళీ ఏదో రికవర్ చేయాలి. 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రదేశం ఆర్థికంగా.
హ్మ్. అవును. హ్మ్. Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.